ఆఫ్రికన్ కంట్రీ సెనెగల్ కంట్రీలో ఒక ఆయన యంగెస్ట్ ప్రెసిడెంట్ అయ్యాడు ఆయన. ఇప్పుడు మాకు అలవాటు ఏంటి, మనకి ఎవరన్నా సీఎం అయినా పిఎం అయినా లేకపోతే ఎవరైనా సరే ఆఫీసులో ఫోటోలు పెడుతుంటాం కదా, అది గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. ఆ గవర్నమెంట్ కూడా ఏమనుకుందంటే మీ ఫోటో పెడతామంటే ఆఫీసులో అని చెప్పింది. ఆయన ఒప్పుకోలేదు. నా ఫోటో వద్దు, నేను దేవుడిని కాదు, మీ పిల్లల ఫోటో పెట్టుకోండి, మీ సీట్ ఎదురుకుండా, లేదా మీ భార్య ఫోటో పెట్టుకోండి. ఎందుకు పెట్టుకోమని అంటే ఆయన, మీరు ఎప్పుడో తప్పు చేసినప్పుడు వాళ్ళందరూ చూడండి, అంటే నేను అన్యాయం నా కుటుంబాన్ని చేస్తున్నానా అంటే ఆ మార్పు అనేది ఏంటంటే ఒక దేశాధ్యక్షుడికి వచ్చిన మార్పు అది. అంటే నా ఫోటో పెట్టుకో పెట్టుకోకుండా మీ ఇష్టం, మీ నచ్చిన దైవాన్ని ఫోటో పెట్టుకుంటారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫోటో పెట్టుకుంటారా అంటే మార్పు, చిన్న మార్పు అనేది ఏంటంటే పెద్ద అంటే దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అలా మీరు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు స్థిరపడినప్పుడు కూడా కనీసం మీరు వెనకాల ఫోటో పెట్టుకుని మీ పాకెట్లో ఫోటో పెట్టుకోండి, మీ అబ్బాయిదో మీ అమ్మాయిదో మీ నాన్నగారు. తప్పు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక మనకి హెచ్చరికలా వస్తుందన్నమాట. ఆ ఫోటో చూసినప్పుడు నేను తప్పు చేయకూడదు, నేను లంచం తీసుకోకూడదు, అలాగే పేదవాడికి అన్యాయం చేయకూడదు. అలాంటి మార్పు వచ్చినప్పుడు ఏమవుతుందంటే గ్యారంటీ మీరు ఏం చేస్తారంటే మంచి మనుషుల కింద తయారవుతాం.